ఫ్రెండ్స్, మనం ఈరోజు తేనె కుటీర పరిశ్రమ చూద్దాం ఎలా ఉందో ఒకసారి. ఇక్కడ ఆత్కూరులో ఒక రైతు ఆమె తోటలో తేనె తయారు చేసే పరిశ్రమను తేనెటీగ వద్ద పెంపకం ద్వారా తేనె తయారు చేసే పరిశ్రమ ఒకటి నిర్వహిస్తున్నారు. మీరు చూస్తున్నారు విజువల్స్లో అవి తేనె పెట్టెలు. ఈ తేనెటీగల లోపల ఆ తేనెని సంగ్రహించి తేనెని తయారు చేస్తూ ఉంటాయి. ఇంకా చాలా ప్రక్రియ అవుతాయి కదా. ఇంకా మీకు ఈ పెట్టె చూడండి. ఈ పెట్టె దగ్గర ఈగలు తేనెటీగలు అలా ఉన్నాయి, బయట ఉన్నాయి. ఈ పామ దశలో నూట పాతిక పెట్టెలు ఇక్కడ ఉన్నాయి. ఈ తేనెని తయారు చేస్తున్నాయి. సరే, ఆ రైతు ఈ తేనె పరిశ్రమ చేసే తయారు చేసే రైతు మీకు ఇక్కడ ఇక్కడ ఉన్నారు. ఆయన నుంచి మనం కొన్ని నిమిషాలు తెలుసుకుందాం. తేనె ఎలా తయారు చేస్తారు, పువ్వులు పురుగులు ఈ తేనెటీగలు ఎక్కడి నుంచి వస్తారు, తర్వాత ఏ విధంగా ఉంది వ్యాపారం అనేది ఒకసారి మనం సరే నా గురించి తెలుసుకోవాలి తెలుసుకుని.
గిన్నెలు ఒకసారి వాటికి అసలు సౌండ్ చేయకూడదు మనం, ఎక్కువ సైలెంట్గా వచ్చి తీసుకెళ్ళాలి.
నా ఎంట ఉంటే
అయ్యాను
ఇప్పుడు రండి.
ఒక్క నిమిషం. కన్నులకి కదుపుతున్నాడు చూడండి. అయ్యి
ఇదే సీట్ అండి, కొత్తగా పెట్టిన సీట్ ఇది.
ఉమ్, ఉమ్.
ఇంకా లాగాలి. ఇది లాగుతుంది. ఇదిగో రాణి అన్నది ఇది.
ఉమ్, ఉమ్.
అయ్యాక అయ్యాక రాని
అదే పెద్దది రాణి ఈగ
ఒకటే ఉంటుందా? ఒక్కొక్క
ఒకటే పెట్టుకొకటే ఉండేది.
పెట్టుకో ఒకటి ఉంటుంది, అది అన్నిటికీ
రాజు అదే
రాదు, అదే తిరుగుతుంటుంది.
అది ఉన్నంత సేపే పెట్టులో ఈగలు పోవు.
లాస్ట్కి చనిపోతుంది కదా.
మళ్ళీ ఇంకోటి ఐదు ఆటలు.
చూడండి.
ఇది ఇదంతా బ్రూడ్
వాటిలో మళ్ళీ
వాటిలోనూ ఒకటి రాణి అయింది.
దాంట్లో తేనె ఉంది ఇప్పుడు.
ఉంది.
ఆ జ- మా బ్లాక్ అంతా పిల్లపై పిల్లపై జల్లెడంతా పిల్లపై అయిపోయింది కదా, షెల్ అంతా.
అది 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 కాదు, ఆగండి.
ఆ.
ఇదంతా పిల్లండి.
పిల్ల.
ఇదంతా పిల్ల.
ఆహా.
ఇదంతా రెండు మూడు రోజులు అయిపోతుంది పిల్ల. ఇది తేనె,
ఓకే ఓకే. ఆహా.
ఇదంతా పిల్లలు.
అది తేనె.
ఆ తెల్లగా ఉన్నంత తేనె. ఉమ్.
ఇంత పట్టుయ్యా
అబ్బో, ఇది మా మొహాన్ని పెడుతున్నారు, మమ్మల్ని ఏం అటు కుట్టవు కదా.
ఈ సీటు పట్టుకోలేదు.
మీ మీ పేరేంటి?
నా పేరు నరేంద్ర బాబు అండి. ఏమో వేములపల్లి నరేంద్ర బాబు.
ఇంటి పేరు? వేములపల్లి. అంటే ఈ తేనె పరిశ్రమ ఈ పెట్టి ఎంతకాలం అవుతుంది సుమారుగా?
నేను పెట్టి ఇరవై మూడు సంవత్సరాలు
ఇరవై మూడేళ్ళు. అబ్బా, ఇరవై మూడేళ్ళు.
ఈ ఫీల్డ్లోకి వచ్చి ఇరవై మూడు ఏళ్ళు. ఇరవై మూడు ఏళ్ళ మట్టి చేస్తాను ఉంటా ఆపుకోకుండా
ఆపకుండా. ఈ అంటే ఈ పెట్టెలతోనే తేనె, పెట్టెల్లోనే తేనె తయారు చేస్తారు అంతే కదా?
తయారు చేస్తాను అంతే అండి.
అంటే ఈగలు మీరు ఎలా ఈగలు ఎలా కొనుక్కొస్తారు?
కొనుక్కొస్తామండి బయట నుంచి, పంజాబ్ నుంచి వస్తుందండి లోడు.
పంజాబ్ నుంచి వస్తాయి. మరి ఈగలు మరి వలస వెళ్ళిపోతాయా?
తెల్లవంటి పిట్టలు తినేస్తాయండి.
పెట్టెలు తినేస్తాయి. ఏం పెట్టది?
అది పచ్చ పిట్ట అనే ఒకటి ముక్కు పిట్ట ఉంటుంది, అవి తినేస్తాయి.
తినేస్తాయి. మళ్ళీ మళ్ళీ కొనుక్కొస్తారా?
అవి తినేసి మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలి, మనం సీజన్ సీజన్ కొనుక్కోవాలి.
మళ్ళీ పంజాబ్ నుంచి
ఎంత ఈగ ఎంత ఉంది?
ఈగలు లెక్క, బాక్సులు లెక్క.
బాక్స్ లెక్క. అంటే ఈ బాక్స్ కూడా కొనుక్కొస్తారా?
నాలుగు ఈ ఈ బాక్స్ అయితే నాలుగు వేలు ఉంటుంది.
ఒక్కో బాక్స్ నాలుగు వేలు ఉంటాయి.
నాలుగు వేలు
అంటే ఈ బాక్సులో ఈగలే ఈ తేనె తయారు చేస్తాయి తయారు చేస్తాయి.
తయారు చేస్తాయి. తయారు చేస్తే బయటికి వెళ్ళి మకరందం తెచ్చి
అంటే బయటికి వెళ్ళి మకరందం తెచ్చేసేసి ఇక్కడ దాని షెల్, ఆ షెల్లో
దీంట్లో పెడతాయి పెడతాయి.
పెడతాయి. తర్వాత మీరు సుమారుగా ఎన్ని రోజులకు ఒకసారి ఇది ఈ షెల్ని తీస్తూ ఉంటారు?
నేను తేనె తీసేది ఇరవై ఒక్క రోజు తీస్తానండి.
ఇరవై ఒక్క రోజు తీస్తారా? ఇరవై ఒక్క రోజు తీస్తారు.
దూరంగా దూరంగా
ఇరవై ఒక్క రోజు తీస్తారు. అంటే డైరెక్ట్గా మీరు దాన్ని అంటే ఎలా మిషన్లో పెట్టి పిండుతారా?
మిషన్లో పెట్టి పెంచుతామండి.
ఆహా. మిషన్లో అంటే వ్యాక్యూమ్ ద్వారా తీసేసి ఆ మొత్తం కిందగా. అప్పుడు మరి ఈగలు, అప్పుడు ఈగల పరిస్థితి ఏంటి?
నాకు ముఖం చూపించు, లాక్ అవుతున్నావు.
దులిపితే పెట్టలేనే ఉంటాయండి.
దులిపేస్తారా? ఆహా
ఇది పైకి
పెట్టలేని పెట్టలేదు దులుపు
ఆహా, దులిపేస్తారా?
పైకి పెట్టుకుంటున్నా.
ఓకే.
దులిపితే అప్పుడు బ్రష్తో కొడతామండి అట్లా
ఓకే.
వీడియో
ఈగలు.
ఈగలు. ఈ తెల్లగున్నదంతా తేనె.
తేనె
వీడియో వీడియో
ఈ తెల్లగున్నదంతా తేనె.
ఇదంతా పిల్ల.
పిల్లలు అంటే ఆల్రెడీ ఈ పిల్లలు పెడతాయా? రాణి సహ రాణి ఈగ సహకారంతో,
రాణి గుడ్లు పెడుతుంది. ఇరవై ఒక్క రోజుకి అవుతుంది పిల్ల.
ఆన్ చేసావా?
రాణి ఈగతోటి. ఆహా.
అందుకని మేము చూపించింది
ఇది మన హనుమాన్ జంక్షన్ దగ్గర తేనె సెంటర్ ఉంది. ఏంటంటే ఈయన గత ఇరవై మూడు సంవత్సరాలు బట్టి నడిపిస్తున్నారు.
స్వీట్ ఏమన్నారు, ఇది స్వీట్ అండి, పర్లేదు.
ఇక్కడ మంచి ఈ రాణి ఈగల్ని వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చే
స్వీట్ పెడితే ఇట్లా అవుతాయి. ఇది ఈ లోన్ తెల్లగా ఉంటుంది, ఇదంతా పిల్లే చూడండి, నారా
ఆ.
ఇంకా వేరే రాష్ట్రాల నుంచి
కనపడుతుంది.
ఓకే.
తీసుకొచ్చి ఇక్కడ ఆయన తయారు చేస్తారు.
ఇదిగో వేలతో చూపిస్తుంది, ఇదంతా పిల్లేనండి.
ఆ. ఆ.
ప్రతి నెల కొన్ని వందల కేజీలు దీన్ని
ఏంటి మీకు సీట్ ఈ పక్కన కూడా లాగేసింది,
ఉమ్.
ఇక్కడ మంచి రేటుకి
మొత్తం అంతా గుడి కోసేసింది.
ఉమ్.
కూడా దొరుకుతుంది.
ఇందులో రాని ఈగ లేదు.
డైరెక్ట్
రాణి కాదు ఎంత చూపిస్తుంది.
అందు ఒక అంటే మ- పెట్టె మొత్తం ఒకదే ఉంటుంది.
ఇందులో ఒక నెంబర్ మీకు వీడియోలో కనిపిస్తుంది,
ఒకటే ఉంటుంది.
అది అన్ని అన్ని రేఖలు తిరుగుద్దా రాణి ఈగ?
రాణి మొత్తం పెట్టేంత తిరుగుతుంది.
కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ప్రమోషన్ కాదు, జెన్యున్గా తేనె ఇది.
పెట్టెని తిరుగుద్ది. ఉమ్.
మీరు వచ్చి
అంటే ట్వంటీ వన్ డేస్కి మీరు ఇప్పుడు దీన్ని తీగిపోతే ఆటోమేటిక్గా మళ్ళీ తాగేస్తాయి తాగేస్తాయి.
మళ్ళీ తాగుతుంది. మళ్ళీ
thank you.
అంటే ఈ ట్వంటీ వన్ డేస్కి సుమారుగా ఈ పెట్టెలో మీకు ఎంత తేనె వస్తుంది?
రెండు కిలోలు మూడు కిలోలు వస్తుంది మ్యాక్సిమం.
మూడు కిలోలు వస్తుందా? ఇది మొత్తం అంతా ఈ ఆ ఆ పెట్టెలన్నీ ఒకేసారి ఫిల్ అయిపోతాయా ఇరవై ఒక్క రోజుకి? ఆ?
తీసాను డౌట్ ఉంది.
అయిపోతుందండి ఫుల్.
తయారైంది
తేనె సెంటర్ ఉంది. ఏంటంటే ఆయన త్రీ మంత్స్ నుంచి కట్టి పంపిస్తున్నారు.
అది కలపకూడదు. పెట్టిన కలిపి అనుకో
ఉమ్.
దీన్ని ఇంక మనం బ్యాక్గ్రౌండ్లో ఇంక పెట్టుకోవచ్చు సౌండ్.
ఆగమైపోతుంది,
ఉమ్.
ఆగమైపోతుంది.
అదండి.
ఇప్పుడు మీ తేనె పరిశ్రమ ద్వారా మీరు ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకైతే బెనిఫిట్గా ఉందండి, బాగుంది.
బెనిఫిట్గా ఉందా? ఆ, అంటే రేటు ఎలా ఉంది?
నేను మూడు వందలు చేసేస్తాను కేజీ.
కేజీ మూడు వందలు. దీంట్లో మళ్ళీ ఇతరత్ర ఇతరత్ర ఏమీ కలపడం కానీ అలాంటివి ఏమి ఉండదా?
మనం ఏం చేసే పని లేదు, కొత్తగా పని చేసే పని లేదు, అందరూ పర్ఫెక్ట్గా ఇస్తారు.
అంటే చాలామంది అపోహ ఉంది, తేనెలో కల్తీ కలుస్తుంది, బెల్లం బెల్లం కలుస్తుందని, లేకపోతే పంచదార పాకం కలుపుతారని.
కల్తీ కలపరండి ఎవరు లేదండి, లేదండి, ఏమీ కలపరు.
ఆ, ఉమ్.
తీసిన తీసినట్టు ఇస్తాం.
మీరంటే ఎవరికైనా హోల్సేల్గా అమ్ముతారా లేకపోతే
నేను చేతి కింద అమ్ముకుంటాను. నాకు ఇప్పుడు పెట్లు తక్కువగా ఉన్నాయి కదా, చేతి కింద
చేతి కింద అమ్ముకుంటారా? ఆహా, ఇబ్బంది ఏం లేదు.
నాకు ఇబ్బంది ఏమి ఇప్పుడు కాబట్టి ముందు నాటికి అమ్ముకుంటాను, చెడిపోయేదేం కాదు.
ఆ,
ఇప్పుడు అదే ఎక్కువ పెట్లు ఉన్నాయనుకో, మా బావగారు అశోక్ అని ఉన్నాడు, ఆయనకైతే వేలు పెట్టండి, ఆయన అయితే హోల్సేల్గా అమ్ముకోవాలి.
ఉమ్, ఆ, ఉమ్, అవునా? ఉమ్, ఉమ్, ఉమ్.
అదైతే షావుకారులు కట్టి మనం తక్కువ వాళ్ళం కాబట్టి మనం ఉండాలంటే సరిపెట్టాం.
అంటే మీకు ఈ ప్రభుత్వం ఇలా ఈ కుటీర పరిశ్రమ గ- గ- గవర్నమెంట్ నుంచి ఏమైనా సహకారం కావాల్సి వస్తుందా లేకపోతే సహకారం ఉందా?
గవర్నమెంట్ లోన్ ఇస్తుంది, లోన్ తీసుకున్నాం ఒకసారి మనం కట్టేసాము.
లోన్ తీసుకున్నారు, అది సబ్సిడీ ఏం కాదు కదా?
సబ్సిడీ పోయిందండి, ముప్పై ముప్పై వేలు అంత పోయింది.
ఆ,
మా భార్య పేరున.
అవునా? ఉమ్. సుమారుగా ఇప్పుడు ఈ ఇందులో ఇక్కడ ఇప్పుడు ఎన్ని పెట్టెలు పె- పెట్టారు మీరు?
ఈ మొత్తం నూట పాతిక పెట్టి
నూట పాతి పెట్టెలు. ఇప్పుడు దీంట్లో చేర్పులు మార్పులు ఉంటాయి మళ్ళీ?
నేను కావాల్సి డివిజన్ చేసుకోవచ్చండి.
ఆ.
మళ్ళీ ప కొత్త పెట్లు
ఇప్పుడు మరి అందులో కొన్ని పిల్లలు పెడుతున్నాయి కదా, పిల్లలు పెట్టేసిన తర్వాత అక్కడ పెట్టెలో ఇరుకైపోద్ది కదా?
ఇరుకైపోయినప్పుడు మళ్ళీ కొత్త పెట్లు తెచ్చుకుని డివిజన్ చేసుకుని నాలుగు అరలు తీసి పక్కన పెట్టుకుని సీట్లు చూపించాను చూడండి, ఆ సీట్లు దాంట్లో పెట్టుకుని సరిపోతాయి.
ఆ, ఆ, ఆ. ఆ షీట్లు విడిగా కొనుక్కోవచ్చు.
ఉన్నాయి మన దగ్గర
ఉన్నాయా? ఆహా, విడిగా కొనుక్కోవచ్చు. పెట్టెలు మళ్ళీ సొంతంగా మీరు తయారు చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ప్రేములు కూడా అక్కడే ఉన్నాయి మన దగ్గర, ఖాళీ ప్రేములు అవి తీసుకొచ్చి దీంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఆ, త- ఉమ్, ఉమ్. ఏదైతే ఇప్పుడు తేనె పరిశ్రమ అనేది కొంచెం అనుకూలంగా ఉందంటారు.
నెంబర్ వన్ చేసుకోవచ్చండి.
అంటే ఇప్పుడు దీనికి సీజన్ అంటూ ఉంటుందా?
మనకి జనవరి కానీ నుంచి మార్చి దాకా ఉంటుంది.
మార్చి దాకానే ఆ మూడు నెలలు, ఆ మూడు నెలలేనా?
మూడు నెలలు ఆత్మకూరు, నందికొట్కూరు.
ఉమ్? అలా కాదు, ఈ స్- తేనెటీగలు తేనె తయారు చేసే స- సీజన్ ఉంటుంది కదా.
అదేనండి డిసెంబర్ కాడి నుంచినండి మార్చి వరకు ఉంటుంది.
ఆ, ఆ,
అటు వెళ్తే కర్నూలు సైడ్కి వెళ్తాం, లేకపోతే కొండలకి వెళ్ళామనుకోండి మూడు వందల అరవై రోజులు ఉంటుంది కొండల మీద.
ఆ. మా మన ప్రాంతంలో ఇక్కడ ఇప్పుడు మీరు తయారు చేసే మీరు తయారు చేసే
మన ప్రాంతంలో తక్కువ అండి. మనం ఈగలు తయారు చేసేది మనకి ఇక్కడ ఏమో తక్కువేనండి దొరికేది.
అంటే అలా కాదు, ఇప్పుడు మీరు సపోజ్ పెట్టెలు పెట్టారు కదా, పెట్టెలు పెట్టేటప్పుడు మీకు సంవత్సరం పొడుగుతా తయారవుతుందా తేనె?
అవుతూ ఉంటుంది.
అవుతుందా? లేకపోతే ఈ సీజన్లోనే?
ఈ సీజన్ లేదు, ఆ సీజన్ లేదు, మూడు వందల అరవై
సీజన్ అంటే వాటికి మకరందం దొరకాలి కదా.
దొరుకుతుందండి. చుట్టూ కాలువగట్లు, సపోటా తోటలు, జామ తోటలు ఉంటాయి చూడండి, వాటి మీద దొరుకుతుంది.
ఆ, ఆ, ఆ. అంటే ఈగ అంత దూరం వెళ్ళి మళ్ళీ వచ్చేస్తుందా?
పది కిలోమీటర్లు వెళ్ళాలి
పది కిలోమీటర్ల దూరం వెళ్తుంది ఈగ ఇక్కడ నుంచి.
వెళ్తాం.
ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ ఆ గూడికి మళ్ళీ ఆ గే- ఆ ఎత్తుక్కుంటూ వచ్చేస్తుంది.
మళ్ళీ అదే ఏ పెట్ట అయ్యాక ఆ పెట్ట వెళ్తాం.
ఆ, అంటే ఎక్కడ మరి మిస్ అవ్వదు, వేరే చోటకి చచ్చిపోద్ది
వాన పట్టి చచ్చిపోతుంది, వాన పట్టి చచ్చిపోతుంది. రన్నింగ్లో వస్తాం, వాన వాన పట్టి.
రన్నింగ్లో వస్తుంటే. ఉహుం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఆత్కూరు. మీ మీ తేనె పరిశ్రమ పేరేంటండి?
అక్కడ ఉందండి మా అబ్బాయి దగ్గర బోర్డు దగ్గర పొట్టిపాడు వేముల నరేంద్రబాబు.
అవునా, ఇది ఆత్కూరు వేమూరి వేములపల్లి నరేంద్ర బాబు గారి ఇది తేనె పరిశ్రమ మనం ఈరోజు ఇప్పుడు చూసాము. ఆయన గురించి మనం తెలుసుకున్నాం కూడాను. ఇలా కుటీర పరిశ్రమ అనేది, తేనె పరిశ్రమ అనేది కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉందని ఆయన చెప్తున్నారు. మరి ఆయన కూడా మనం అంతా ఆల్ the best చెప్దాము. ఒకసారి ఈ ఛానల్లో చూసినప్పుడు మీరు ఏదైనా కామెంట్ రూపంలో కానీ, లేకపోతే లైక్ రూపంలో కానీ, షేర్ రూపంలో కానీ పెట్టండి. ఇంకేదైనా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. Friends, thank you for watching. Please subscribe our channel.